నమస్తే అండి. చివరికి వీళ్ళకి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వీళ్ళకి చాలా కామెడీ అయిపోయింది. ముఖ్యంగా మా సాక్షి యాంకర్ ఈశ్వర్ గారికి. వాడు డిక్లరేషన్కి ఒక కొత్త అర్థాన్ని తీసుకొచ్చాడు. ఏమంటాడంటే, డిక్లరేషన్ అంటే ఇతర మతస్థులు ఇతర దేశస్థులు ఇక్కడికి వచ్చినప్పుడు తిరుమల యొక్క గొప్పతనాన్ని వాళ్ళ మతాల్లోని వాళ్ళ దేశాల్లోని గొప్పగా చెప్పుకోవడానికి, మాకు దర్శనం బాగా జరిగింది, వసతులు మాకు బాగా కల్పించారని గొప్పగా చెప్పుకోవడానికి పెట్టిన రూల్ అంట అది. వాడు చెప్తున్నాడు, ఒకసారి వినిపిస్తాను చూడండి. నేను ఊరికే తిట్టున్నాను ఈశ్వర్ గారిని, నాకు పని లేకనో లేదంటే కొవ్వు ఎక్కువ తిట్టినా అందుకే తిడతా. వాడు జర్నలిస్ట్ కాదు, దరిద్రుడు, నీచుడు. ఒకసారి వినిపించిన తర్వాత నీట్గా మాట్లాడదాం వీడి గురించి. ఒకసారి వినండి, మీరు కూడా వినండి.
ఇది వెంకటేశ్వర స్వామితో ఆడుకోకండి. ఆ వ్యవస్థ లేదు. ఒక డిక్లరేషన్ అనేది ఎందుకు తీసుకొచ్చారు? అన్య మతస్థులు, ఇతర దేశాల నుంచి వచ్చిన వారు ఆ తిరుమల పవిత్రత గురించి గొప్పగా తమ మతంలో కానీ లేకపోతే తమ దేశాలలో కానీ చాలా గొప్పగా ఉంటుంది తిరుమలలో, మాకు అద్భుతమైన దర్శన భాగ్యం కల్పించారు అని ఆ తిరుమల గొప్పతనాన్ని, శ్రీవారి గొప్పతనాన్ని, వెంకటేశ్వర స్వామి గొప్పతనాన్ని, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని యొక్క విశిష్టతను ప్రపంచం నలుమూలలా తెలియజేయడానికి ఏర్పరిచినటువంటి ఒక వ్యవస్థ. అంతేగాని నేను పోతానంటే నువ్వు హిందువా కాదా?
నీ బతుకుచాడ, నీ నువ్వు ఒక జర్నలిస్ట్వి, నీ గురించి మాట్లాడినందుకు నాకు సిగ్గేస్తుందిరా. నిన్ను అరే అన్నం కూడా నాకు ఇష్టం లేదు కానీ తప్పట్లా, అందుకు తీసుకొచ్చారా? నువ్వు కొత్తగా కనిపెట్టావా? అసలు ఎవరికి తెలియ తెలుసు ఇప్పుడు దాకా నువ్వు చెప్పినట్టు? అసలు లేదు కూడా, ఆ చట్టంలో అలా లేదు, ఆ డిక్లరేషన్ ఫామ్ రూల్స్లో అది లేదు. ఏంటది, దానికి అర్థం ఏంటి? అన్య మతస్థులు అంటే వేరే మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినప్పుడు మాకు వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉంది, మాకు భక్తి ఉంది, దర్శనానికి మమ్మల్ని అనుమతించండి అని వాళ్ళ వివరాలు అక్కడ ఇచ్చి సంతకం పెట్టాలి డిక్లరేషన్ ఫామ్ పైన. అది మాకు తెలిసింది అంతే, రూల్లో ఉన్నది కూడా అంతే. నువ్వు గూగుల్లో కొట్టుకో, ఎక్కడైనా చదువు, ఏదైనా చెయ్యి, ఉన్నది అది ఒకటే, అందరికీ తెలిసింది అదే. నువ్వు కొత్తగా వచ్చి ఎవరికయ్యా నువ్వు పాఠాలు చెప్పేది? ఎవడికి నువ్వు పాఠాలు చెప్తున్నావు అంటే మరీ అంత నిశానిగాలు ఉన్నారా రాష్ట్రంలో? మరీ అంత చదువుకునే వాళ్ళు ఉన్నారా? ఏ ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా నీకు? ఇతర దేశాల్లోని ఇతర మతాల్లోని గొప్పగా చెప్పుకోవడానికి డిక్లరేషన్ తీసుకొచ్చాడా అంటే ఎలా స్వామి ఇలాగా? అనవేగా నువ్వు తినేది గడ్డ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కవర్ చేసే ప్రయత్నం మాట ఇదంతా కూడా. జగన్మోహన్ రెడ్డి వచ్చి పిచ్చ పిచ్చగా మాట్లాడి ఏది పడితే అది మాట్లాడి చివరికి హిందువుల పైన హిందుత్వం పైన లేకి వ్యాఖ్యలు చేసేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీడు వచ్చి ఏమంటాడంటే, భక్తులను ఆపడం ఎక్కడైనా చూసారా? ఇగో జగన్మోహన్ రెడ్డికి నోటీస్ ఇచ్చారు, దర్శనానికి రావద్దు, పర్మిషన్ లేదని చెప్పేసి నోటీస్ ఇచ్చారని మాట్లాడుతున్నారు. ఇది ఎవడన్నా అన్నాడే అసలు? ఏది జగన్మోహన్ రెడ్డి పేరుతో ఒక నోటీస్ చూపించు, జగన్మోహన్ రెడ్డి నువ్వు రావద్దు అని చెప్పేసి నోటీస్ ఇచ్చినా అని చెప్పేసి అని అన్నావు కదా, ఆ నోటీస్ ఎక్కడైతే ఉందో చూపించేది. ఎవరికి ఇచ్చారు? ఎవరైతే మీరు పక్కా ప్లాన్ వేసుకున్నారు కదా, అల్లర్లు చేయాలి, గోల గోల చేయాలి, గొడవ గొడవ చేయాలని చెప్పేసి అని వాళ్ళకే నోటీసులు ఇచ్చారు. పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లోకి వచ్చింది. మీరెవరో కూడా నిరసన కార్యక్రమాలు కానీ ర్యాలీలు కానీ ఇలాంటివి ఏవి చేయకూడదు. ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే ముందస్తు సమాచారం మాకు ఇవ్వాలి, పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పారు. అవునా? కావున జగన్మోహన్ రెడ్డి పలానా తారీఖున తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తున్నాడు దర్శనం కొరకు, మీరెవరో ర్యాలీగా వందల మంది కార్యకర్తలతోటి మీ పెద్ద పెద్ద కార్లు వేసుకొని పాల్గొనకూడదు. అది ర్యాలీకి వెళ్ళలేదుగా, జగన్మోహన్ రెడ్డి ర్యాలీ చేయడానికి వెళ్ళాడు అక్కడికి. రేపు ఉదయం తిరుపతి వెళ్దాం అనుకున్నాడండి. జగన్మోహన్ రెడ్డి దర్శనం కోసం వెళ్దాం అనుకున్నాడా, ర్యాలీ చేయడానికి వెళ్దాం అనుకున్నాడా? దర్శనానికే కదా. మరి దర్శనానికి వందల మంది కార్యకర్తలు, వందల మంది నాయకులు దేనికండి? దేనికి? దర్శనానికి పర్మిషన్లు గట్రా లేవండి. ఎవరన్నా వెళ్ళొచ్చు, ఎవరన్నా రావచ్చు. ర్యాలీలకి పర్మిషన్ ఉండాలి, నిరసన కార్యక్రమాలకి పర్మిషన్లు ఉండాలి కదా. అదే అక్కడ చెప్పింది. నువ్వు అర్థాలే మార్చేస్తే ఎలా స్వామి? ఏకంగా డిక్లరేషన్ అనేదానికి అర్థం మార్చేసాడు. నువ్వు బొత్తిగా నిశానిగాలు అనుకోవద్దు, అందరూ కూడా చూసే జనాలు అందరూ నిశానిగాలు అనుకోవద్దు. పెద్ద పెద్ద డైలాగులు చెప్ప మాకు, పాపాలు పుణ్యాలు అని చెప్పేసి అని. నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు దయచేసి ఇవ్వద్దు. నీ లేకి తెలివితేటలు మా దగ్గర చూపించొద్దు. ఇక తగ్గు, ఇక్కడితో వదిలేస్తే మంచిది. నువ్వు ఎంత కవర్ చేసుకుంటే అంతా నీ పరువు పోద్ది, గుర్తుపెట్టుకో. బాగా కవర్ చేసే ప్రయత్నాలు చేయొద్దండి. జగన్మోహన్ రెడ్డి అని చిన్న మనిషా? జగన్మోహన్ రెడ్డి తెలీదా? గతంలో ఇచ్చారు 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 అని మాట్లాడిన మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టగానే అసలు దానికి అర్థమే మార్చేస్తే ఇంకేమనుకోవాలి మిమ్మల్ని? డిక్లరేషన్కి అర్థం మార్చేసారండి. అంటే నువ్వు ఒక్కడికే తెలుసా, ఇంకెవరికీ తెలియదు అనుకుంటున్నావు నువ్వు? సిగ్గుపడు. నువ్వు జర్నలిస్టు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గేస్తుంది. నీ గురించి మాట్లాడడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను నిజంగా. మీరు మనుషులు కాదు, మీది జన్మ కాదు అది. అబద్ధాలు ఆడొచ్చు, ఇంత పచ్చి అబద్ధాలు ఆడకూడదు.
జగన్మోహన్ రెడ్డి ఎవ్వరు అడ్డుకోలేదండి. జగన్మోహన్ రెడ్డి ఎలా నమ్మకం లేక జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలా? నమ్మకం ఉండుంటే అన్ని మతాలని అన్ని మత అన్ని దేవుళ్ళని ప్రేమించి కానీ గౌరవించి కానీ ఉండుంటే కనుక జగన్మోహన్ రెడ్డి వెళ్దుడు. వెళ్ళి చిన్న సంతకం పెట్టడానికి ఎందుకయ్యా ఇంత రచ్చ? ఆ దరిద్రుడు వెళ్ళి ఒక్క సంతకం పెట్టేసి వదిలేసి ఉంటే ఎంత పెంట ఉండేది కాదు, ఇంత రచ్చ ఉండేది కాదు. మీరు మాట్లాడ అవసరం లేదు, నేను మాట్లాడ అవసరం లేదు, మీ పనులు మీకు ఉంటాయి, నా పనులు నాకు ఉంటాయి, ఎవడి పనులు వాడు చేసుకున్నాడు చక్కగా, ఇంత రచ్చ అవసరం లేదు. పెంట పెంట చేసి వెళ్ళిపోయాడు, అందరినీ టీవీల ముందు తీసుకొచ్చి కూర్చోపెట్టేసాడు, ఏం జరుగుతుందా అని చెప్పేసి. అవునా? అవన్నీ వద్దు, ప్రశాంతంగా వెళ్ళి సంతకం పెట్టి వచ్చేద్దామని చెప్పేసి అని అనుకుంటే ఇంత గోలే ఉండదు. నువ్వు దాని కొత్త అర్థాన్ని తీసుకురావాల్సిన కర్మే ఉండదు. చివరికి మీకు అనుకూలంగా ఉండడం కోసం అర్థాలు మార్చేస్తున్నారా? డిక్లరేషన్కి అర్థం అదా? చెప్పు. ఇంకా చెప్పబోవా? తిరుపతి కూడా ఇక్కడ కాదు వేరే దేశంలో చెప్పబోవా? చెప్తాడు వీడు. సార్ వద్దు, మీరు జర్నలిస్టులుగా, సీనియర్ జర్నలిస్టులుగా, పైగా సాక్షికి ఎడిటర్ అనుకుంటా ఆయన, ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళు మా బోటుల్లో చెప్పించుకోమాకండి, చిరాగ్గా చండాలంగా ఉంటుంది. అంటే రేపు పొద్దు నుంచి ఏంటి పూర్తిగా నిశానిగాలు చేయడమే కదా, మీ కార్యకర్తలను గొర్రెలు చేయడమే కదా. జగన్మోహన్ రెడ్డి చేసేది మత రాజకీయాలు. ఇవాళ స్పష్టంగా అర్థమైపోయింది. హిందువుల గురించి హిందువుల పైన ఎంత చులకనగా మాట్లాడంటే అంత చులకనగా మాట్లాడాడు. ఇక్కడ ఎవరు కులం పేరు చెప్పో మతం పేరు చెప్పో జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవాలా? జగన్మోహన్ రెడ్డి తానంతట తాను వెళ్ళాలా? ఆయన వెళ్ళకుండా ప్రభుత్వం పైన బురద చల్లేసి మమ్మల్ని అడ్డుకున్నారు, మమ్మల్ని రానవ్వలేదు, ఇది ఎక్కడ హిందూయిజం, ఇది ఎక్కడ హిందుత్వం అని మాట్లాడితే దానికి ఏమైనా సమాధానం చెప్పాలండి? పైగా మీరు వచ్చి కొత్త అర్థాలు తీసుకొస్తారా? నువ్వు జర్నలిస్టువా? పూర్తిగా జనాలు గొర్రెలు చేసే ప్రయత్నమే కదా. అందరూ థమ్సప్ గల కాదు, గుర్తుపెట్టుకో బాగా. నీలాగా అందరూ థమ్సప్ గల కాదు, నువ్వు ఏది పడితే అది మాట్లాడు మాకు. చాలా చండాలంగా మాట్లాడుతున్నావు నువ్వు, చాలా దిగజారిపోయి మాట్లాడుతున్నావు నువ్వు. ఎప్పుడైనా ఉందండి ఒక వ్యక్తి కోసం బోర్డులు పెట్టారని మాట్లాడతావా? జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, నేను అన్ని మతాలను గౌరవిస్తాను, అందరికీ విలువిస్తాను, అందరిని ప్రేమిస్తానని. ఆ డిక్లరేషన్ అర్థం కూడా అదే. నీకు దేవుడి పైన భక్తి ఉండి, నీకు దేవుడి పైన నమ్మకం ఉంటే సంతకం పెట్టి పో.
అరే నువ్వు చెప్పేదే కదా అక్కడ ఉన్నదే. జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడో, నాకు దేవుడి పైన నమ్మకం ఉందని ఏదైతే చెప్తున్నాడో అక్కడ ఉన్నది కూడా అదే, ఆ డిక్లరేషన్ ఫామ్లో ఉన్నది కూడా అదే. జగన్మోహన్ రెడ్డి ఆస్తులు రాయించుకుంటాడు, ఆస్తులు రాయమని చెప్పలా, అది అడగట్లా, ఆస్తులు అడగట్లా. ఒక సంతకం, దేవుడి పైన నమ్మకం ఉంది, నాకు భక్తి ఉంది వెంకటేశ్వర స్వామి అంటే నేను దర్శనం చేసుకుంటాను, అనుమతి ఇవ్వండి. ఎందుకు? అన్య మతస్థుడు కాబట్టి. అంతేనా? ఎదవ లాజిక్లు వద్దు. అందరూ వస్తున్నారా, అందరినీ అడుగుతున్నారా అంటే సామాన్యులు అందరూ వెళ్ళి పదిహేడవ కంపార్ట్మెంట్లో ఖచ్చితంగా వారి వివరాలు తెలియజేసి వెళ్తారు. మన సార్ లాంటి విఐపీలు వివిఐపీలు అయితే అధికారులే వస్తారు గెస్ట్ హౌస్ల దగ్గరికి, అది అందరికీ తెలిసిందే. వాళ్ళే తీసుకుంటారు పూర్తి వివరాలన్నీ కూడా. సార్లు వివిఐపీలు కదా అంటే మళ్ళీ అక్కడ సామాన్య భక్తులు ఎవరో కూడా ఇబ్బంది పడకూడదు కదా, అందుకని చెప్పేసి అని జరిగే ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. మీరు ఎందుకు అనవసరంగా ఈ లీక్ మాటలు మాట్లాడి లోకు అయిపోతారు? ఇంతకు మించి ఎక్కువ మాట్లాడితే టైం బొక్క. నీ గురించి ఇంత టైం కేటాయించడం నాది బుద్ధి తక్కువ, ఇది బాగా గుర్తుపెట్టుకో.